Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ వరదలతో బెంబేలెత్తిపోతోంది. వందల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోగా దాదాపు 100కు పైగా మిస్ అయ్యారని, చనిపోయారని చెప్తున్నారు. గత 2-3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల, వరదల వల్ల ప్రజానీకమంతా అతలాకుతలమవుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు అక్కడి నుంచి లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నారు బాలకృష్ణ అఘోరా గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అఘోరా గారు నమస్తే అండి.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ విశ్వేశ్వర కరుణా కటాక్ష సిద్ధిరేస్తూ చెప్తానులే.
సార్, విపరీతమైనటువంటి వరదల వల్ల చాలా దారుణమైన నష్టం జరిగింది. 100 మందికి పైగా చనిపోయారని అంటున్నారు. వేల సంఖ్యలో, వందల సంఖ్యలో ఇళ్ళు కూడా కొట్టుకుపోయాయని చెప్తున్నారు. మేము విజువల్లో చూస్తున్నాము, వరదల సడన్ గా వచ్చి కొట్టుకుపోతున్నాయి మొత్తం ఇళ్ళన్నీ కూడా.
ఈ ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఎప్పుడైతే లాస్ట్ 6 years back, 7 years back ఒకసారి కేదార్నాథ్ ఇది వరద వచ్చింది చూసారా?
సార్.
అంతకు ముందు అక్కడ ఒక అమ్మవారి గుడి ఉండేది.
ఓకే.
ఆ డ్యామ్ తీసేసారు. ఆ డ్యామ్ కట్టే దీంట్లో ఆ గుడిని తీసేసి వేరే చోట పెట్టారు. 6 ఏళ్ల క్రితం నేను చెప్పాను, అది తీయద్దు, ఇబ్బంది పడతారు, ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి అని చెప్పా.
ఓకే.
ఆ టైంలో వచ్చిన వరదలు ప్రతి సంవత్సరం ఉత్తరాఖండ్ లో వస్తూనే ఉన్నాయి. భగవంతుడితో ఎప్పుడూ కూడా ఆటలు ఆడకూడదమ్మా. భగవంతుడు అంటే ఎవరో కాదు, ప్రకృతే భగవంతుడు.
స్వామి,
ప్రకృతి నాశనాన్ని ఎవరైతే కోరతారో ఆటోమేటిక్ గా ప్రతి సంవత్సరము అదే జరుగుతుంది.
ఓకే.
ఎన్నోసార్లు చెప్పా ఇలా రకరకాల, అక్కడ దాకా ఎందుకమ్మా, నిన్న మొన్న వేరే ఛానల్ నుంచి మన వాళ్లే ఫోన్ చేశారు, కాశీలో పడవలేసుకొని వెళ్తున్నాం రోడ్ల మీదకి. ఆ నీళ్ల ప్రవాహం ఇక్కడ అధికంగా వచ్చి శవదహనాలు కూడా రోడ్డు మీద చేసే స్థితికి వచ్చింది.
ఓకే. బా.
వారణాసిలో బెనారస్ హిందూ యూనివర్సిటీ కూడా మునిగిపోయింది.
అరే.
ఈ కమింగ్ టు uttarakhand, అక్కడ వరదలకి నా లెక్క ప్రకారం, నేను ఇందాక ఒక షాపులో ఉండి చూసిన న్యూస్ ప్రకారం 120 మంది చనిపోయారని తెలిసింది. ఎంతమంది గల్లంతయ్యారో తెలియట్లేదు. ఊళ్ళకి ఊళ్ళు కొట్టుకుపోయినాయని చెప్తున్నారు.
స్వామి.
ఇదంతా కూడా వినాశకాలే విపరీత బుద్ధి అని మనం చేసుకున్నవే మనకు రిటర్న్ అవుతాయి.
చాలా మంది మనకి మనం ఏం చేస్తాంలే, ఇవే కదా డ్యాములే కడుతున్నాం కదా, కట్టచ్చు. కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలను బట్టి మనం నడుచుకోవాల్సిన స్థితి వస్తుంది. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే కేరళ తీసుకుందామమ్మా.
సార్.
కేరళ అప్పుడు కూడా వాళ్ళు అనంత పద్మనాభ స్వామి వారి దీంట్లో దీన్ని తీశారు కదా, నిధిని తీశారు కదా.
అవును అవును
అప్పుడు కూడా చెప్పా తీయొద్దు, ప్రతి సంవత్సరం కేరళ మునిగిపోతుంది అని చెప్పా. స్టిల్ ఈ రోజు వరకు అదే జరుగుతుంది.
అవును.
పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళ మాట చద్దన్నం మూట అని వాళ్ళు చెప్పేవి అన్నీ కూడా మన మంచి కోసమే చెప్తారు. అది మనం ఆచరించట్ల. మన ప్రకృతిని మనమే చెడగొట్టుకుంటున్నాం. ఇలాంటి విపత్కర పరిస్థితులు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో చెప్పలేము. ఇది నాకు తెలిసి వారణాసిలో పడవేసుకుని రోడ్డు మీద వెళ్ళటం అనేది నేను ఎప్పుడో 6-7 ఏళ్ల క్రితం చూశాను.
ఓ, ఘాట్లన్నీ కూడా మునిగిపోయాయంట కదా సార్?
మళ్ళీ గంగలో ఒక్క మెట్టు కూడా దిగి స్నానం చేయక్కర్లేదమ్మా, నడుచుకుంటూ వెళ్ళి మునిగేయచ్చు.
అయ్యో, ఓకే.
రోడ్డు మీద కూడా నీళ్ళు వచ్చేసినాయి. నేను చెప్తుంది అదే, దారుణంగా ఉంది. నేను ఎవరో వస్తాను అన్నా కూడా వారణాసి అమ్మ ఇప్పుడు రావద్దు, కాస్త ఆగండి, ఒక 10 రోజులు ఆగిరండి. వినరు వినరు మన వాళ్ళు, మంచి చెప్తే వినరు. అట్లాగే ఉత్తరాఖండ్ లో కూడా చాలా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఎన్ఎస్జి సెక్యూరిటీస్ వాళ్ళు వీళ్ళంతా కూడా చాలా కష్టపడి కొంతమందిని బయటికి తీసుకొచ్చారని విన్నా.
ఓకే.
తాళ్ళేసి లాగి ఇంకా కొండ చర్యలు పడితే ఇంకా ఎంత ప్రమాదం ఉంటుందో చెప్పలేము.
అవును, భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది అయితే.
ఆర్థిక నష్టం దారుణంగా జరిగింది, ప్రాణ నష్టం భయంకరంగా జరిగింది. ఎంతమంది గల్లంతయ్యారో తెలియదు ముందర,
తెలీదు. వందల సంఖ్యలో గల్లంతయ్యారని అంటున్నారు సార్.
వందల సంఖ్యలో గల్లంతయ్యారు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చెప్పడం ప్రకారం 100 మంది పైన ఉన్నారు అని అంటున్నారు, కానీ ఎంతమంది ఉన్నారో చెప్పలేము. ఇలా చెప్పుకుంటూ పోతే ఏం మాట్లాడాలో తెలియట్లేదమ్మా. ఎప్పుడైనా సరే దయచేసి ఆ ఉత్తరాఖండ్ యాత్రకి వెళ్ళిన వాళ్ళంతా కూడా ఉన్నవాళ్ళు సురక్షితంగా బయలుదేరి వాళ్ళ వాళ్ళ స్థానాలకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. తిరుగు ప్రయాణాన్ని వెంటనే చేసుకోండి. రైలు దొరికిందా, రైలు దొరకలేదా, టికెట్ రిజర్వేషన్ అయిందా అవ్వలేదా, అవేమీ ఆలోచించద్దు.
అదే అదే.
ఏది కనపడితే అది ఎక్కి ఆ బార్డర్ దాటి బయటకు వచ్చేయండి.
ఓకే.
బయటకు వస్తే కాస్త ఊరట లభిస్తుంది.
అదే అదే. మీరు చెప్పినట్లే, మీరు ఎలా అయితే చెప్పారో ముందుగా హెచ్చరించినట్లు బాబా వంగా కూడా ఎప్పుడూ చెప్తా ఉంటుంది ఆవిడ కూడా, చాలా ప్రమాదాలు జరుగుతాయి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని.
దయచేసి చెప్పు.
అలాగే ఆవిడ లేటెస్ట్గా చెప్పిన దాంట్లో కూడా ఈ సంవత్సరం అంతా 2025లో విపరీతమైనటువంటి ప్రాణ ఆస్తి నష్టాలు జరుగుతాయి, బీభత్సంగా వర్షాలు వరదలు ఇవన్నీ వస్తాయి, చాలా ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయని ఆవిడ చెప్పింది. అది కూడా నిజమవుతుందేమో అనిపిస్తుంది.
వంగా గారు చాలా తక్కువ చెప్పారేమో, అప్పుడే అవలేదమ్మా, స్టార్టింగ్ ఇది.
ఓ ఓహో.
ఇయర్ ఎండింగ్ లోపల ఎన్ని విపత్తులు జరుగుతాయి, ఎంత నష్టపోతారు ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఎంత నష్టపోతారు, ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి. Wait and see.
oh.
దయచేసి ప్రయాణాలు చేసేవాళ్ళు కూడా నేను చాలా స్ట్రైట్ గా చెప్తున్నానమ్మా, ఆలోచించి అవసరమైతేనే చేయండి. ఈ సంవత్సరం వరకు అతి దారుణంగా ఉంటుంది ఈ సంవత్సరం.
అది ఎక్కడికైనా సరే, ఏ ప్రయాణమైనా సరే.
ఏ ప్రయాణమైనా సరే అతి దారుణంగా ఉంటుంది ఈ సంవత్సరం.
ఓకే. ఓ.
అన్ని విపత్కర పరిస్థితులే ఎదురవుతాయి, ఒక్కటి కూడా అనుకూలంగా ఉండే అవకాశమే లేదు.
ఓహో.
నేను ఉగాదికి ముందు కూడా వేరే ఛానల్ వాళ్ళతో చెప్పా, విమాన ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి భారతదేశంలో అని. బై లక్ ఏంటంటేనేమో మొన్న అహ్మదాబాద్ లో జరిగింది దీంట్లో నాకు తెలిసిన అతను ఫోన్ చేసి, గురుగారు నేను ఫ్లైట్ దిగి ఢిల్లీలో వదిలేశానండి ఫ్లైట్ అన్నాడు.
ఓ.
ఎందుకు అని అంటే వాడికి నచ్చలేదు ఆ ఫ్లైట్, కర్మగాలి అదే ఫ్లైట్ యాక్సిడెంట్కి గురైంది.
ఓహో.
ఇలా దయచేసి ప్రయాణాలు పెట్టుకునే వాళ్ళు కూడా ఆలోచించి అవసరమైతేనే, కాంట్ బట్ పొజిషన్ తప్పదు అని అనుకుంటేనే ఎక్కడికైనా వెళ్ళండి.
ఓ.
అది పుణ్యక్షేత్రం కానీ వేరే ఏ ప్రదేశం అయినా సరే. ఈ సంవత్సరం మాత్రం చాలా దారుణంగా ఉంటాయి, ప్రమాదాలు దారుణంగానే ఉంటాయి, విపత్కర పరిస్థితులు అధికంగానే ఉంటాయి, భూకంపాలు రావచ్చు, రకరకాల విచిత్రమైనటువంటివన్నీ కలుగుతూ ఉంటాయి. దయచేసి ఆలోచించండి. బట్ ఏది ఏమైనప్పటికీ ఉత్తరాఖండ్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సంయమనం పాటించి అధికారులకు సహకరించి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ యాత్రికులు ఎవరైనా చిక్కుకొని ఉంటే మీరు కూడా ఏదైనా ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది పెట్టండి.
ఓకే.
లేని పక్షంలో మీ ఛానల్ వాళ్ళకి ఫోన్లు చేసినా ఏదో విధంగా హెల్ప్ చేయడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఉండేది వారణాసియే కాబట్టి ఇక్కడి నుంచి ఏదైనా ఏర్పాటు చేయొచ్చు, అలాంటివన్నీ చేయొచ్చు.
అవును
దయచేసి అలా కూడా మీరు ప్రయత్నించండి. అందరూ సురక్షితంగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలనే నా కోరికమ్మా.
సార్, చాలా వైపరీత్యాలు ఉన్నాయి ఈ సంవత్సరం. ఇది స్టార్టింగే, ఎండింగ్ లోపల చాలా దారుణాలు జరుగుతాయి, చోటు చేసుకుంటాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు కదా సార్. ఏమన్నా రెమెడీస్ ఉంటాయా, లేకపోతే ప్రకృతి వైపరీత్యానికి రెమెడీస్ ఏమి ఉండవు, ఈ యాజ్ it ఈస్గా అది ఎలా వస్తే అలా ఫేస్ చేయాల్సిందేనంటారా?
దేనికైనా రెమెడీస్ ఉంటాయమ్మా.
ఇప్పుడు నేను మాట్లాడటం ఇప్పుడు మీరు అడిగిన దాని గురించి మాట్లాడటం మొదలు పెట్టాను అనుకోండి, ఒక గంట మాట్లాడాల్సి వస్తుంది. అందుకని నేను చెప్తుంది ఏంటంటే, దేనికైనా రెమెడీస్ ఉంటాయి.
Okay
భగవంతుణ్ణి నమ్మండి, భగవత్ స్మరణ చెయ్యండి, దొంగ బాబాల్ని దొంగ సాధువుల్ని నమ్మకండి.
ఓకే ఓకే
ఫస్ట్ నేర్చుకోవాల్సింది ప్రజలు ఇది. గుడికి ఎలా వెళ్ళాలో అలా పద్ధతిగానే వెళ్ళండి.
స్వామి.
రెండోది ఇది నేర్చుకోవాలి, ఎందుకు వెళ్తున్నాము గుడికి అనేది ఆలోచించండి. మూడోది ఇది నేర్చుకోవాలి, సంఘంలో ఎలా ఉండాలి అనేది ఆలోచించండి.
కరెంటు ఉండటం, నిత్యావసరాలకి ఇబ్బంది లేకుండా అట్లా ఉందా? అది కూడా ఇబ్బంది పడుతున్నారా మీరు అక్కడ?
ఇప్పుడు ఈ గత వారం రోజులుగా మాకు కరెంటు పోతూనే ఉంది. పోయినా కానీ 2 hours 3 hours అలా వచ్చేస్తుంది.
అబ్బో! ఓకే.
కాకపోతే ఇబ్బందులు అయితే ఖచ్చితంగా జరుగుతున్నాయి. కరెంటు తీయడానికి వాళ్ళు కావాలని తీయటం లేదు, విపరీతమైన వాటర్ రావటం వల్ల కరెంటు పోల్స్ మునిగిపోయినాయి. ఈ ఘాటు 64 ఘాట్లు మొత్తం వారణాసిలో, ఈ ఘాట్ల సైడ్ ఉండే కరెంటు పోల్స్ ఏంటంటే మునిగిపోయినాయి.
ఓ,
దాంతో డిపార్ట్మెంట్ వాళ్ళే కరెంట్ ఆఫ్ చేస్తున్నారు.
నిత్యావసరాలకు కూడా ఇబ్బంది పడుతున్నారా సార్?
లేదమ్మా, నిత్యావసరాలకి ఏమి ఇబ్బంది పడట్లేదు, బానే ఉంది ప్రస్తుతం, అంతా బానే ఉందమ్మా.
ఓకే,
కాకపోతే ఒకటి మాత్రం నిజం, రాబోయే కాలాల్లో వచ్చేటువంటి విపత్కర పరిస్థితుల నుంచి దూరంగా ఉండాలంటే again I am repeating the same story, ప్రయాణాలు చేసేవాళ్ళు అవసరమైతేనే చెయ్యండి.
జాగ్రత్తగా ఉండాలి సార్. ఫైనల్గా ఒక్కటి చెప్పండి, ఇప్పుడు ఆలయాలన్నీ, దేవాలయాలన్నీ ఓపెనే ఉన్నాయా? అన్ని చోట్ల నిత్య పూజలు జరుగుతున్నాయా, లేకపోతే కొన్ని దేవాలయాలను క్లోజ్ చేశారా?
వారణాసిలో దేవాలయాలన్నీ ఓపెన్ లోనే ఉన్నాయి, పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయి, నిత్య పూజలకి ఏ ఢోకాను లేదు.
ఆహా, ఓకే.
కాకపోతే ఇబ్బందులు పడటం అనేది ఇబ్బందులు పడుతున్నారు జనాలు.
ఓ,
ఎందుకంటే శ్రావణ మాసం ఇక్కడ చాలా రష్గా ఉంటుందమ్మా. ఎందుకంటే కావడి అని తీసుకొస్తూ ఉంటారు.
ఓకే ఓకే
శ్రావణ మాసం దాన్ని ఒక పండగలాగా చేస్తారు, దానివల్ల చాలా రష్గా ఉంటుంది.
స్వామి.
పక్క ఊళ్ళ నుంచి కాదు, దాదాపుగా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా నడుచుకుంటూ కావడితో వచ్చి శివుడి మీద గంగాజలం అర్పించి వెళ్తూ ఉంటారు. వాళ్ళ వరకు ఇబ్బందులు లేవు. పాపం నడిచి వచ్చే వాళ్ళకి మాత్రమే కాస్త దారిలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఏదైనా సురక్షితంగా రండి, సురక్షితంగా వెళ్ళండి. ఉత్తరాఖండ్లో ఉండేటువంటి అందరికీ కూడా మీ ద్వారా ఏదైనా ఒక ఫోన్ ఇది పెట్టండి. చాలా మంది కాల్ చేస్తారమ్మా. తెలుగు వాళ్ళు కూడా ఇరుక్కుపోయి ఉన్నారు. దాదాపుగా ఒక 2 బస్సులు ఇరుక్కున్నాయి అనేటువంటి సమాచారం అయితే ఉంది.
ఓ, అయ్యో,
వాళ్ళు సురక్షితంగా బయటికి రావాలని ప్రార్థిస్తూ ఉన్నాం.
తప్పకుండా సార్, అందరూ మంచిగా ఉండాలి, సురక్షితంగా ఎక్కడ వాళ్ళు అక్కడికి చేరుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. Thank you sir, thank you so much.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.